మండలం సార్, ఏలూరు జిల్లా అండి. మాది ఏలూరు కత్తూరు స్టేజ్ సార్. మా డ్వాక్రా సాధన వెలుగు గ్రూపు సార్ మాది. మాకు సూర్యోదయం దాంట్లో మాకు ఆశ్రయం వచ్చిందండి. లోన్లు తీసుకున్నాం సార్. మాకు 40 సంవత్సరాలకు పెన్షన్ డబ్బులు 18,700 వస్తున్నాయి. మా ఊరికి రుణమాఫీలు కూడా 18,000 వస్తున్నాయి సార్. 18,700 వస్తాయి సార్. 18 మాకు రుణమాఫీలు ప్రతి సంవత్సరం ఈ 5 సంవత్సరాల నుంచి బుట్టల వ్యాపారం చేస్తాం సార్ మేము.
మీరేం చేస్తారమ్మా? ఆ.
బుట్టలు అల్లుకుంటాము. దానికి ఒక బుట్ట 400, 500, 600 అట్లా అమ్ముకుంటాం.
మరి ఎదురుగా ఎట్లా నుంచి వస్తాయి?
కొనుక్కుంటాం సార్ మేము రైతుల దగ్గర కట్టవలలో కొనుక్కుంటాం సార్.
కొనుక్కుంటారా?
ఎవరు ఊరిని ఎవరు సార్ మాకు.
మరి వ్యాపారానికి పెట్టుబడి ఎలాగే తెచ్చుకున్నావు?
శ్రీలిన్ లోన్ ఇచ్చారు సార్. మరి 40,000 ఇచ్చారు సార్ మాకు. అది మనిషికి 44 లక్షలు ఇచ్చారు సార్ మాకు.
శ్రీనిధి
మనిషికి 40,000 తీసుకున్నాం. అయ్యా ఆ టైంలో అట్టపండి నాకు పెద్ద కట్ట కొనుక్కున్నా సార్ నేను.
కట్టగా కొనుక్కున్నావా?
కట్టమే కొనుక్కున్నాను సార్. 20-15 ఎకరాలది అది కొనుక్కున్నాను. 40-36 వేలు పెట్టుకున్నాను సార్. దాన్ని బుట్టలు కొన్ని ఇప్పటికీ అయ్యాలనుకున్నాం సార్. పాపం 5 నెలలు 6 నెలలు అయింది ఇచ్చి.
మీకు డ్వాక్రా ద్వారా ఏ స్కీమ్ ద్వారా ఎంత తీసుకున్నావు?
40,000 సార్.
ఆసరా ద్వారా?
18,700 సార్.
ఇంకా
మా చేయూత కూడా 18,000 వచ్చింది సార్ మాకు. 18,750 సార్. అయితే 700 ఉంచుకుని 18,000 తెచ్చుకుంటా సార్ నేను ఆట ప్రతి సంవత్సరం. ఎండకాపుల గురించి కొద్దిగా అంతే ఒక 100 రూపాయలు నష్టంగా అమ్ముకుంటాం సార్. ఇప్పుడు ఏటా 600 సార్. ఇప్పుడు రైతులు వచ్చి ఆర్డర్ ఇస్తారు, పలానా సాడికి ఎత్తురమ్మంటారు, ఎత్తుకెళ్తాం బుట్టల్ని. ఎత్తుకెళ్తే 100 రూపాయలు ఆయనకి ఇస్తారు, మా డబ్బులు మాకు ఇస్తారు సార్ రేటు.
ఇంకేం వ్యాపారం చేస్తారు బుట్టలనా?
ఆర్డర్ హాస్టల్కి ఆర్డర్ చెప్తే చీపురు అట్లా వేస్తారు సార్.
ఏ చీపుర్లమ్మా?
కొబ్బరి వెళ్ళ సార్, కొబ్బరి వెళ్ళ సార్.
మొత్తం మీద మీ వ్యాపారానికి డ్వాక్రా గ్రూపుల ద్వారా ఆర్థిక సహాయం వచ్చిందా?
దానివల్ల చాలా అండి. దానివల్లనండి మేము బతికేది కూడా. అయ్యే అడ్డపడుతున్నాయి ప్రతి దానికి. డ్వాక్రా డబ్బే అడ్డపడుతున్నాయి.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.